సార్వత్రిక సమరం నాలుగో విడత పోలింగ్కు సర్వం సిద్ధమైంది. ఈ విడతలో 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పరిధిలోని 96 నియోజకవర్గాల్లో సోమవారం పోలింగ్ జరగనుంది. ఇందుకోసం ఎన్నికల సంఘం విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. నాలుగో దశలో ప్రధాన రాజకీయ పక్షాలతో కలిపి మొత్తం 1717 మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు.
లోక్సభ ఎన్నికల్లో భాగంగా నాలుగో విడత పోలింగుకు రంగం సిద్ధమైంది. ఇందుకోసం ఎన్నికల సంఘం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. నాలుగో విడతలో 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పరిధిలోని 96 లోక్సభ స్థానాల్లో సోమవారం ఓటింగ్ జరగనుంది. ఆంధ్రప్రదేశ్లో 25, తెలంగాణలో 17, ఉత్తరప్రదేశ్లో 13, మహారాష్ట్రలో 11, మధ్యప్రదేశ్, పశ్చిమ బంగాల్లో 8 చొప్పున, బీహార్లో 5, ఒడిశా, జార్ఖండ్లో 4 చొప్పున, జమ్మూ కాశ్మీర్లో ఒక లోక్సభ నియోజకవర్గంలో పోలింగ్ జరగనుంది. ఒడిశాలో 147 అసెంబ్లీ నియోజకవర్గాలకు నాలుగు విడతల్లో ఓటింగ్ జరగనుంది. ఈ నెల 13న జరిగే తొలి విడతలో ఒడిశాలో 28 అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ జరగనుంది. మహారాష్ట్రలో సోమవారం పోలింగ్ జరిగే 11 స్థానాల బరిలో మొత్తం 298 మంది అభ్యర్థులున్నారు. కేంద్ర మంత్రి రావ్ సాహెబ్ దాన్వే జల్నా నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ఎన్సీపీ ఎస్పీకి చెందిన నటుడు అమోల్ కోల్హే సిరూరు నుంచి పోటీలో ఉన్నారు. మహారాష్ట్రలో ఈ దఫా ఎన్నికల్లో 2.28 కోట్ల కంటే ఎక్కువ మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. మొత్తం 23,284 పోలింగ్ కేంద్రాలను ఎన్నికల అధికారులు ఏర్పాటు చేశారు. దేశంలో ఉత్తరప్రదేశ్ తర్వాత అత్యధిక లోక్సభ స్థానాలున్న రాష్ట్రం మహారాష్ట్ర. అక్కడ మొత్తం 48 లోక్సభ స్థానాలున్నాయి. ఇప్పటికే తొలి 3 విడతల్లో 24 స్థానాలకు పోలింగ్ పూర్తయింది. నాలుగో విడతలో భాగంగా బీహార్లో దర్భంగా, ఉజియార్పూర్, సమస్తీపూర్, బెగుసరాయ్, ముంగేర్ నియోజకవర్గాల్లో పోలింగ్ జరగనుంది. 55 మంది అభ్యర్థులు ఈ దఫా ఎన్నికల బరిలో ఉండగా వారిలో ఇద్దరు కేంద్ర మంత్రులున్నారు. బీహార్లో అత్యంత కీలక నియోజకవర్గాల్లో ఒకటైన బెగుసరాయ్ నుంచి కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బెగుసరాయ్ని బీహార్ మినీ మాస్కోగా పిలుస్తారు. ఇక్కడ భూమిహార్ వర్గీయుల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. 86% హిందూ జనాభా కలిగిన బెగుసరాయ్ ఎన్డీఏకు కంచుకోటగా ఉంది. అందుకే గిరిరాజ్ సింగ్ ఈసారి కూడా విజయంపై ధీమాతో ఉన్నారు. బీహార్లో ఎన్నికల బరిలో ఉన్న మరో ప్రముఖ వ్యక్తి కేంద్ర గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రి నిత్యానందరాయ్. ఆయన ఉజియార్పూర్ నుంచి పోటీలో ఉన్నారు. పశ్చిమ బంగాల్లో 8 స్థానాల్లో సోమవారం పోలింగ్ జరగనుంది. 75 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ముర్షిదాబాద్ జిల్లాలోని బహరంపూర్ లోక్సభ స్థానం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. లోక్సభలో కాంగ్రెస్ పక్ష నేత అధీర్ రంజన్ చౌదరి 1999 నుంచి బహరంపూర్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈసారి అధీర్ రంజన్ కు పోటీగా మాజీ క్రికెటర్ యూసుఫ్ పఠాన్ టీఎంసీ బరిలోకి దింపింది. గుజరాత్ కు చెందిన యూసుఫ్ పఠాన్ అన్ని రకాల క్రికెట్ ఫార్మాట్ల నుంచి 2021లోనే రిటైర్ అయ్యారు. బహరంపూర్లో 5 సార్లు ఎంపీగా నెగ్గిన అధీర్ ఈసారి వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. నిరుద్యోగం, కార్మికుల వలసలు ప్రధాన సమస్యలుగా ఉన్నాయి. భాజపా నుంచి నిర్మల్ చంద్ర సాహా పోటీ చేస్తున్నారు. ప్రముఖ వైద్యుడిగా ఆయనకు పేరుంది. పశ్చిమ బంగాల్ బరిలో ఉన్న ప్రముఖుల్లో బాలీవుడ్లో బిహారీ బాబుగా గుర్తింపు పొందిన కేంద్ర మాజీ మంత్రి శత్రుఘ్న సిన్హా ఒకరు. అసన్సోల్ నుంచి టీఎంసీ తరపున రెండోసారి బరిలో నిలిచారు. ఇక్కడ దాదాపు 50% మంది బెంగాలీయేతరులున్నారు. అందులో అత్యధికులు బిహారీలు కావటం శత్రుఘ్న సిన్హాకు కలిసి వచ్చే అంశంగా మారింది. అందుకే 2022 ఉప ఎన్నికల వేళ టీఎంసీ వ్యూహాత్మకంగా ఆయనకు టికెట్ ఇచ్చింది. అప్పుడు విజయం సాధించిన సిన్హా మళ్లీ బరిలో దిగారు. ఆయన్ను బయటి వ్యక్తిగా ప్రచారం చేస్తోన్న భాజపా స్థానికంగా సర్దార్జీగా సుపరిచితుడైన కేంద్ర మాజీ మంత్రి సురేంద్రజీత్ సింగ్ అహ్లువాలియాకు టికెట్ ఇచ్చింది. స్థానికుడికి స్థానికేతరుడికి మధ్య పోరుగా ఈ ఎన్నిక మారింది. ఈ దఫా బరిలో ఉన్న మరో ప్రముఖ వ్యక్తి భాజపా బెంగాల్ మాజీ అధ్యక్షుడు దిలీప్ ఘోష్. ఆయన బుర్ద్వాన్ దుర్గాపూర్ నుంచి పోటీ చేస్తున్నారు. నాలుగో దశ పోరులో పశ్చిమ బెంగాల్లో 1.45 కోట్లకు పైగా ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. 15,507 పోలింగ్ కేంద్రాలను ఎన్నికల సంఘం అధికారులు సిద్ధం చేశారు. ఉత్తరప్రదేశ్లో 13 స్థానాల్లో పోలింగ్ జరగనుండగా మొత్తం 130 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. 2.46 కోట్లకు పైగా ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. కన్నౌజ్ బరిలో నిలిచిన సమాజ్వాదీ పార్టీ ఎస్పీ అధినేత, ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ పైనే అందరి దృష్టి నెలకొంది. తొలుత ఆర్జేడీ అధ్యక్షుడు లాలూ ప్రసాద్ యాదవ్ అల్లుడు తేజ్ ప్రతాప్ యాదవ్ ను కన్నౌజ్ అభ్యర్థిగా ప్రకటించిన ఎస్పీ తర్వాత మనసు మార్చుకుని అఖిలేష్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. 2000, 2004, 2009 ఎన్నికల్లో కన్నౌజ్ నుంచి అఖిలేష్ ఎంపీగా గెలుపొందారు. 2012లో సీఎం పగ్గాలు చేపట్టాక ఆయన రాజీనామా చేశారు. అప్పుడు జరిగిన ఉప ఎన్నికలో ఆయన సతీమణి డింపుల్ యాదవ్ ఏకగ్రీవంగా గెలుపొందారు. 2014లోనూ రెండోసారి గెలిచిన ఆమె 2019 ఎన్నికల్లో భాజపా అభ్యర్థి సుబ్రత్ పాఠక్ చేతిలో ఓడిపోయారు. డింపుల్ ఈసారి మైన్పురి నుంచి బరిలో నిలిచారు. మరోసారి సిట్టింగ్ ఎంపీ సుబ్రత్ పాఠక్ కు భాజపా టికెట్ కేటాయించింది. 5 ఏళ్ల క్రితం తన సతీమణి డింపుల్ ను ఓడించిన సుబ్రత్ పై బదులు తీర్చుకోవాలని అఖిలేష్ బరిలో నిలిచారు. యూపీలో నాలుగో దశ ఎన్నికల బరిలో ఉన్న మరో ప్రముఖ వ్యక్తి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అజయ్ మిశ్రా టెనీ. ఈయన కేరీ లోక్సభ స్థానం నుంచి పోటీలో ఉన్నారు. మధ్యప్రదేశ్లోని 8 స్థానాల్లో 74 మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. మొత్తం 1.62 కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. 18,007 పోలింగ్ కేంద్రాలను ఎన్నికల అధికారులు ఏర్పాటు చేశారు. మధ్యప్రదేశ్లోని మొత్తం 29 లోక్సభ స్థానాల్లో తొలి 3 విడతల్లో 21 చోట్ల పోలింగ్ పూర్తయింది. ఈ దశలో మిగిలిన స్థానాలకు ఓటింగ్ జరగనుంది.
నాలుగో విడతలో భాగంగా జార్ఖండ్లోని సింగ్భూమ్, కూంటి, లోహర్దగా, పాలాము స్థానాల్లో ఓటింగ్ జరగనుంది. ఈ 4 చోట్ల మొత్తం 45 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. మొత్తం 64.37 లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ స్థానంలో నాలుగో విడతలో పోలింగ్ జరగనుంది. ఒడిశాలో నబరంగ్పూర్, బెరహంపూర్, కోరాపుట్, కలహండి లోక్సభ స్థానాల్లో ఓటింగ్ నిర్వహించనున్నారు. ఓట్ల లెక్కింపు జూన్ 4న ఉండనుంది.